హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు అయితే మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసినాం. అందరూ సపోర్ట్ చేయండి. మా ఛానల్ పేరు అయితే Vamshi Bhumika Vlogs. ఈరోజు అయితే మేము కుండలో చికెన్ చేయబోతున్నాం. వీడియో అయితే ఫుల్ మొత్తం చూడండి. చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఫస్ట్ అయితే ఆయిల్ పోస్తున్నాను చూడండి. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కుండ మీద చేసుకుంటే అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో చెప్పండి. నూనె మరిగిన తర్వాత అయితే ఆనియన్స్ వేసుకోవాలి, ఉల్లిగడ్డలు. నూనె అయితే పోసుకున్నాం కదా ఫ్రెండ్స్, నూనె అయితే వేడైంది. ఇక మెంతికూర ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నా. ఎప్పుడైనా చికెన్ కూరలో మెంతికూర వేసుకుంటే అయితే బాగుంటుంది. మేమైతే ఇట్లనే చేసుకుంటాం. మరి మీరైతే ఎట్లా చేసుకుంటారో చెప్పండి. అది బాగా మగ్గిన తర్వాత చికెన్ అయితే వేసుకోవాలి. ఒకసారి చూడండి, నూనె అయితే మంచిగా మగ్గిపోయింది. ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి ఫ్రెండ్స్. ఇక చికెన్ అయితే వేసేస్తున్నా. చికెన్ అయితే కడుక్కొని మంచిగా నీట్గా వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత చికెన్లోనే కొంచెం సాల్ట్ అనేది అయితే వేస్తున్నా. ఉప్పు తగినంత ఉప్పు అయితే వేస్తున్నా. మేమైతే ముక్కలలో వేసుకుంటాం, బాగుంటుంది. మంచిగా కలుపుకోవాలి. మీరు ఏ రకంగా చేస్తారో కూడా కామెంట్ పెట్టండి. మేమైతే కుండలు వండుకోవడం అయితే మాకు చాలా ఇష్టం. ఈరోజు జనవరి 1 కాబట్టి కుండలు చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇగో మన కట్టెలు అయితే తీసుకొచ్చినాం. కట్టెలు అయితే మండుతున్నాయి. ఇగో కూర అయితే మంచిగా అయితే మగ్గుతుంది. ఇదే టైంలో మనం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు అనేది వేసుకుంటే పసుపు వేసుకోవాలి. మీకు తగినంత అయితే మీరు వేసుకోండి, మాకు తగినంత మేము వేసుకున్నాం. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడు మనం గ్యాస్ మీద వండుకోవడం కంటే ఇట్లా కట్టెల పొయ్యి మీద కుండలో వేయడం బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎట్లుందనేది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అల్లం వెల్లిపాయ అయితే వేస్తున్నాం. ఇదైతే రోట్లో నూరుకుంది. మేము ఎప్పుడైనా మిక్సీలో పట్టుకోము, ఎప్పుడు కాక అప్పుడే రోట్లో నూరుకొని ఇట్లా వేసుకుంటాం. ఇట్లా వేసుకుంటే అయితే బాగా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇట్లా మనం మిక్సీలో పట్టుకోవడం కంటే ఇట్లా వేసుకుంటే మాత్రం బాగుంటుంది. మేము ఎప్పుడైనా ఇట్లనే నూరుకొని వేసుకుంటాం, ఏ కూరలనైనా బాగుంటుంది.
ఇగో పసుపు అల్లం వెల్లిపాయ అయితే వేసినాం కదా, మంచిగా కూర అయితే మంచిగా మగ్గుతుంది. ఈ టైంలో మనం టమాటాలు అనేవి వేసుకోవాలి. టమాటాలు వేసుకుంటే కూర గ్రేవీ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు, చిక్కదనం కూడా ఉంటుంది. టమాటాలు అయితే వేసినాం, కొద్దిసేపు అయితే కూర మగ్గుతుంది. కారం వేసుకుంటే కూర అయితే కంప్లీట్ అవుతుంది. ఇగో ఫ్రెండ్స్, కూర అయితే టమాటాలు వేసిన తర్వాత ఇట్లుంది కూర. ఇదైతే ఇప్పుడు మంచిగా మగ్గాలి. మరీ మంట ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియం ఉండేటట్టు చూసుకోండి. కూర అయితే మొత్తం ఆయిల్ పైకి రావాలి, అప్పుడే ఉడికినట్టు. తర్వాత మనం కారం వేసుకోవాలి. ఇగో కూర అయితే మంచిగా మగ్గింది. టమాటాలు వేసినాం కదా, మంచిగా గ్రేవీ గ్రేవీ అయింది. ఇప్పుడైతే కారం వేస్తున్నా. కారం అయితే తగినంత వేసుకోండి. కొంచెం మా ఇంట్లో అయితే కారం మంచిగా తింటాం కాబట్టి కారం అయితే మంచిగా వేస్తున్నా. టమాటా వేస్తే కూర అయితే మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. ఇగో కారం అయితే వేసుకున్నాం కదా, మసాలా అయితే లైట్గా వేసుకోవాలి. కొంచెం ఏదో వేసేయనట్టు, చికెన్ కూర కాబట్టి కొంచెం వేసుకోవాలి. మేమైతే ప్రతి కూరలో కొన్ని అయితే నీళ్ళు పోసుకుంటాం. అదే కూర ఉడకాలి కాబట్టి ఈ కూరలో కూడా కొంచెం వాటర్ అయితే పోసిన. వాటర్ పోస్తే మనకు మంచిగా ఉంటుంది కూర ఉడకడానికి. గ్రేవీ కూడా ఇట్లా వస్తుంది చిక్కగా. టమాటాలు వేసుకోవడం వల్ల ఇంత బాగా వస్తుంది గ్రేవీ అనేది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదిగో కొత్తిమీర కూడా వేస్తున్నా. కొత్తిమీర ప్రతి కూరలో వేసుకుంటే మంచిది. మేమైతే అన్ని కూరలలో వేసుకుంటాం. కొత్తిమీర, మెంతి కూర మంచిది. కూర అయితే అయింది ఫ్రెండ్స్. మరి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా మనం అయితే చూద్దాం ఒకసారి. ఇగో చూద్దాం. కూర అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఇదే పద్ధతిలో చేసుకోండి ఒకసారి చూడండి, బాగుంది కర్రీ అయితే. ఇలా కుండలో వేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా మంచిది. మేమైతే పండుగలప్పుడు ఎప్పుడు గ్యాస్ మీద కాకుండా ఇట్లా కట్టెల మీద కూడా పెట్టుకొని వండుకుంటాం. ప్రతి పండుగ మేము కుండల మీద చేసుకుంటాం. ఇట్లా చేసుకోవడం వల్ల మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి.
కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో తీయడానికి అయితే నేను చాలా కష్టపడ్డా. మా ఆయన సపోర్ట్ వల్ల నేను వీడియో తీయగలిగిన. వీడియోస్ తీయాలంటే నాకు చాలా భయం కూడా. మీరు సపోర్ట్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి వంశీ భూమిక వ్లాగ్స్ని అయితే. వీడియో అందరు చూడండి, అందరూ చూసి ఎలా ఉందో అందరు కామెంట్ పెట్టండి. అందరు మంచి కామెంట్స్ పెడతారనే ఉద్దేశంతోనైతే నేనున్నా. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరు పండుగ మంచిగా జరుపుకోండి, అందరూ హ్యాపీగా ఉండండి. ఓకేనా? మరి మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకున్నారో అవి కూడా పెట్టండి, కామెంట్ రూపంలో పెట్టండి. ఓకేనా? బాయ్ మరి.